ఇక 3వ అధ్యాయానికి వస్తే అదే కంటిన్యూషన్ అలాంటి మాటలే రాస్తున్నాడు. ఇశ్రాయేలీయులను కనానీయులను యుద్ధం జరిగినప్పుడు చూడని వారందరిని శోధించి ఇశ్రాయేలు తరం వారికి అనగా పూర్వము ఏ యుద్ధములను ఏమాత్రం చూడని వారికి యుద్ధము చేయ నేర్పేటట్లు యెహోవా ఉండనిచ్చిన జనాలివి. దేవుడు వాళ్ళని స్వయంగా నాశనం చేయొచ్చు, కానీ చేయకుండా ఎందుకు ఉంచాడంటే యుద్ధము ఎరుగని ప్రజలు యుద్ధం నేర్చుకోవటానికి. ఇక్కడ ఒక ఆత్మీయ పాఠం ఉంది. విశ్వాసికి కలిగేటువంటి ఆపదలు, విశ్వాసికి కలిగేటువంటి శ్రమలు, విశ్వాసికి కలిగేటువంటి ప్రతి విధమైనటువంటి శోధనలు అతనిని ఆధ్యాత్మిక యుద్ధంలో పరిపూర్ణుని చేయటానికి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తిని విశ్వాసంలో బలపరచడానికి కొన్ని పరిస్థితులు, కొన్ని శ్రమలు సహకారంగా ఉంటాయి. యోసేపు దేవునిపై ఆధారపడటానికి, యోసేపు ఉన్నతమైన స్థానానికి చేరటానికి అతనికి ఉపకరించిన అతని శ్రమలు. యోబు భక్తుని యొక్క శ్రమలు యోబులో ఒక ఔన్నత్యముతో కూడిన పరిపక్వత పరిపూర్ణతలోనికి నడిపించినట్లుగా మనం చూస్తాం. కనుక దేవుని యొక్క ప్రణాళిక ఆయన బిడ్డల పట్ల శ్రమలలో కూడా సంపూర్ణులుగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడనేటువంటిది మనం తెలుసుకోవచ్చును. ఫిలిష్తీయులు 5 సర్దారుల జనులు, కనానీయులు, సీదోనీయులు బయల్మేరోను మొదలుకొని హమాతు వరకు పోవు మార్గం వరకు లెబానోను కొండలో నివసిస్తున్న హివ్వీయులు యెహోవా మోషే ద్వారా తమ తండ్రులకు ఇచ్చిన ఆజ్ఞలను అనుసరిస్తారో లేదో తెలుసుకునేటట్లుగా ఇశ్రాయేలును శోధించుటకై ఆ జనాలను అక్కడ ఉండనిచ్చాడు. కాబట్టి ఇశ్రాయేలీయులు, కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు అను జనుల మధ్య నివసించుచు వారి కుమార్తెలను పెండ్లి చేసుకుంటూ వారి కుమార్తెలకు తమ కుమారులను ఇస్తూ వారి దేవతను పూజిస్తూ వచ్చి అట్లు ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యెహోవాను మరచి బయలుదేవతను దేవతా స్తంభములను పూజించి ఉన్నారు. సోదరుడా సోదరి, ఇక్కడ రాస్తున్న మాట గమనించారా? దేవుని విడిచి విగ్రహారాధన వైపు వారు తిరిగిపోయారు మరియు వియ్యముందుతున్నారు. వారి బిడ్డలను చేసుకుంటున్నారు, వారి బిడ్డలకు వీరి బిడ్డలను ఇస్తున్నారు, వారితో ఏకమైపోయారు. దేవుడు వీరిని ఒక ప్రత్యేకమైన జాతిగా ఏర్పాటు చేశాడు. లోకములో ఉన్న జనాంగముల మధ్య దేవుని యొక్క హస్తంతో దేవునితో సంబంధం కలిగిన వారై ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థాయిలో ఆధ్యాత్మిక జీవితాలను కొనసాగించాల్సినటువంటి ఇశ్రాయేలీయులు సాధారణ అన్య జనాంగముతో పాటుగా మమేకమైపోవటం, దేవుని మాటకు తృణీకరించి ఏకమవటం అనేది ఇక్కడ మనం చూశాం. దాని ప్రతిఫలమే వారి యొక్క ఓటమి. అప్పుడు దేవుని కోపము రగులుకొని అరామ్న ఆరాయము యొక్క రాజైన కూషాన్ రిషాతాయిము చేతులకు వారిని దాసులుగా అమ్మివేశాడు. దేవుడు వారికి ఎటువంటి దుర్గతి పుట్టించాడంటే వారు అమ్మబడ్డారు దాస్యానికి. మరలా చూడండి, జయ జీవితం కలిగిన తరాలలో నుంచి వచ్చిన వీరు దాస్య తరాల్లోనికి మరలా వెళ్ళిపోతున్నారు. ఎంత విచారకరం! దేవుని కలిగి ఉండి దాస్యంలోనికి వెళ్ళటం ఎంత అపహాస్యానికి చేటు. ఇశ్రాయేలీలు 8 సంవత్సరాలు దాసులుగా ఉండిపోయారు. ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా, అండర్లైన్ చేసుకోండి, మొరపెట్టగా. ఎప్పుడు మొరపెడతారు? శ్రమలు వచ్చినప్పుడు మొరపెడతారు. ఆ శ్రమలు వచ్చినప్పుడు ఏమని మొరపెట్టారు? పశ్చాత్తాపడి మొరపెట్టారు. మేమే దీనికి కారణం, మమ్మల్ని క్షమించమని ప్రార్థించారు, మొరపెట్టారు. అప్పుడు దేవుడు కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు ఒత్నీయేలును రక్షకునిగా పంపించాడు. కాలేబు యొక్క కుమార్తె అక్సా, భర్త పేరు ఒత్నీయేలు. అతడు కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడు ఒత్నీయేలు. ఒత్నీయేలు మొదటి న్యాయాధిపతి. యెహోవా ఆత్మ అతని మీదకు వచ్చింది. దేవుని ఆత్మ అతని మీదకు వచ్చాడు గనుక అతడు న్యాయాధిపతి అయి యుద్ధానికి బయలుదేరి అరామ్న హరాయిము రాజైన కూషా రిషాతాయిమును జయించాడు. దేవుడు అతని చేతికి, ఒత్నీయేలు చేతికి రాజును అప్పగించాడు. 40 సంవత్సరాలు ఇతని యొక్క పరిపాలన క్రింద ఇశ్రాయేలీయులు నెమ్మది పొంది ఉన్నారు. నెమ్మది పొంది ఉన్నారు. ఇశ్రాయేలీయులు నెమ్మది పొంది ఉన్నారు. కారణం ఏమిటంటే వారికి ఒక రక్షకుణ్ణి దేవుడు ఏర్పాటు చేశాడు. వారి వ్యక్తిగత జీవితాలు భద్రతలోనికి వెళ్ళాయి. ఎందుకంటే వారు దేవుని ఆశ్రయించారు. దేవుని ఆశ్రయించిన వానికి భద్రత, క్షేమం కలుగుతుంది అనేది మనం గుర్తెరగాలి. తరువాత ఒత్నీయేలు మరణించాడు. ఒత్నీయేలు మరణించిన తరువాత మరలా యథావిధిగానే ఇశ్రాయేలీయులు మరలా పాపం చేశారు. ఈనాటి క్రైస్తవ విశ్వాసులు కూడాను, మతపరమైన విశ్వాసులు కాదు, నిజమైన విశ్వాసులు కూడా కొన్ని శ్రమల నుంచి విడుదల పొందినప్పుడు మళ్ళా పాపం వైపు ఆకర్షించబడుతూ ఉంటారు. అటువంటి దిగజారుడుతనం మరలా వస్తే మరలా శ్రమ. ఇక్కడ ఇశ్రాయేలీలకు కూడా అదే సంభవించింది. మరలా దేవుని దృష్టికి దోషులైపోయారు. ఈసారి మోయాబు రాజైన ఎగ్లోను అనేటువంటి వ్యక్తిని దేవుడు రేకెత్తించగా అతడు వీరిని ఆక్యుపై చేశాడు. అమోనీయులను అమాలేకీయులను సమకూర్చుకుని ఇశ్రాయేలీయులను ఓడగొట్టి ఖర్జూర పట్టణమును స్వాధీనపరుచుకుని, ఖర్జూర పట్టణం యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనీయుడు గెరా కుమారుడైన ఏహూదు అను వ్యక్తిని రక్షకునిగా, న్యాయాధిపతిగా, రెండవ న్యాయాధిపతిగా వీరికి నియమించాడు. అప్పుడు ఎడమ చేతి పనివాడైనటువంటి ఏహూదు వీరికి న్యాయాధిపతిగా వచ్చాడు.
ఇశ్రాయేలీయులు మోయాబు రాజునకు ఎగ్లోనుకు కప్పము పంపినప్పుడు ఏహూదు మూరుడు పొడవు గల రెండంచుల గల కత్తిని చేయించుకుని వస్త్రంలో కుడితొడ మీద దాన్ని పెట్టుకుని ఆ కప్పము మోయాబు రాజుని ఎగ్లోనుకు తీసుకుని వచ్చాడు. ఆ ఎగ్లోను రాజు బహుస్థూలకాయుడు. ఏహూదు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తర్వాత కప్పము మోసిన జనులను వెళ్ళనంపి గిల్గాలు దగ్గర ఉన్న పెసీలీము వద్ద నుండి తిరిగి వచ్చి, రాజా, రహస్యమైన మాట ఒకటి నేను నీతో చెప్పాలని అనగా అతడు తన యొద్ద నిలిచిన వారందరూ వెలుపలికి పో వరకు ఊరుకోమని చెప్పాడు. యెహూదు అతని దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుని ఉన్నాడు. యెహూదు, నీతో నేను చెప్పవలసిన దేవుని మాట ఒకటి ఉన్నదని చెప్పగా అతడు పీఠం మీద నుండి లేచాడు. అప్పుడు యెహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తిని తీసి అతని కడుపులో పొడిచాడు. పిడియు కత్తి వెంబడి దూరగా కొవ్వు కత్తి పైన కప్పుకొని నందున అతడు ఆ కడుపులో నుండి కత్తిని బయటకు తీయలేకపోయాడు. అది వెనుక నుండి బయటకు వచ్చింది. ఏహూదు ఎగ్లోనును చంపటానికి ప్రణాళిక వేసుకుని కప్పము చెల్లించే నెపముతో అక్కడికి వెళ్ళి కప్పము చెల్లించిన తర్వాత నీతో నేను రహస్యంగా మాట్లాడాలని ఒక చలవగదిలో అతడు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి అతనితో మాట్లాడి దేవుని మాట చెప్పాలని కానీ అతను లేచి నిలబడ్డాడు. లేచిన అతన్ని పొడిచాడు. వీపు భాగంలో నుండి కత్తి వెలుపటికొచ్చే అంతటి విధానంలో అతన్ని పొడిచాడు. ఆ తరువాత అతడు అక్కడ చనిపోయాడు. యెహూదు నెమ్మదిగా నడిచి బయటికి వెళ్ళిపోయాడు. మేడగది తలుపులు దగ్గరికి వేసి ఉన్నాయి. యెహూదు వెళ్ళిపోయాడు. ఎగ్లోను శంఖానివృత్తికి వెళ్ళాడనే భావంతో వారు ఉండిపోయారు. అలాంటప్పుడు ఎంతకీ అతడు తలుపులు తీయకపోగా తాళపు చెవిని తెచ్చి తలుపులు తీసి చూసినప్పుడు అతడు ఎగ్లోను రాజు, మోయాబు రాజు పడి చచ్చిపోయి ఉన్నాడు. ఆ తర్వాత తడవు చేయుచుండగా యెహూదు తప్పించుకుని షయీరాకు పారిపోయాడు. అతడు వచ్చి ఎఫ్రాయిమీల కొండలో బోరను వదగా ఇశ్రాయేలీయులు మన్యదేశానికి దిగొచ్చారు. నా వెంబడి త్వరగా రండి, మీ శత్రువులైన మోయాబీయులను యెహోవా మీ చేతికి అప్పగిస్తున్నాడని చెప్పి వారిని వెంబడి తీసుకుని వచ్చి యొర్దాను రేవులను పట్టుకుని మోయాబు ఎదుట శత్రువులను దాటనివ్వక వారందరినీ చంపించేశారు. ఆ దినమున 10,000 మందిని చంపారు. అప్పుడు 80 సంవత్సరాలు ఏహూదు కాలంలో నెమ్మది ఏర్పడింది. ఇద్దరు న్యాయాధిపతుల చరిత్ర మనం చూచాం. 30వ వచనంలో వ్రాయబడింది. అతని తరువాత అనగా ఏహూదు తరువాత అనాతు కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉన్నాడు. అతడు ఇశ్రాయేలీయులతో 600 మందిని మునుకోల కర్రతో హతం చేశాడు. అతడు ఇశ్రాయేలీయులను సంరక్షించాడు.
ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతిలో నుండి రక్షించినటువంటి వాడు షమ్గరు. ఇతడు మూడవ న్యాయాధిపతి. ఇతడు ఎంతకాలం వారికి రక్షణ కలుగజేశాడనేది వ్రాయబడలేదు. ఒక్క వచనంలోనే ఇతని పరిచర్య అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఎంత పెద్ద వృత్తాంతం వ్రాయబడింది, ఎంత గొప్ప కార్యాలు ఒక వ్యక్తి ద్వారా జరిగాయి, ఎన్ని ఎక్కువ సూచక్రియలు జరిగాయి, అద్భుతాలు జరిగాయి అనేది ప్రాముఖ్యం కాదు. ఒక్క వచనం అతడు చేసిన పని వ్రాశాడు. అతని మాట కూడా ఇక్కడ లేదు, అతని సంభాషణ లేదు, అతని యొక్క పరిపాలనలో లేదంటే అతని యొక్క సంరక్షణలో ఎంతకాలం ఇశ్రాయేలీయులు క్షేమంగా ఉన్నారో వ్రాయలేదు. దేవుడు ఫిలిష్తీయుల నుండి రక్షించుట కొరకు ఏర్పరచబడిన వ్యక్తిగా అతనిని గూర్చి వ్రాయబడింది, షమ్గరును గూర్చి. ఇందులో మనకు ఒక పాఠం ఉంది. మనము దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు మన గూర్చిన అత్యధికమైన సమాచారం ప్రజలకు వ్యాపించాల్సిన పని లేదు. దేవుడు చూస్తున్నాడు ఆ కార్యాన్ని. దేవుని చిత్తం షమ్గరు జీవితంలో ఫుల్ఫిల్ అయింది, నెరవేర్చబడింది, అంతే చాలు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మనుషుల మధ్య నీవెంతగా పొగడబడినా, నీవెంతగా గుర్తింపు పొందినా అది ప్రాధాన్యత కాదు. కానీ దేవుని ఎదుట నీ జీవితం ఎలా ఉంది, దేవుని ఉద్దేశాలు నీవెట్లా నెరవేరుస్తున్నావు అనేదే ప్రాధాన్యం. ఈ వ్యక్తి షమ్గరు అనే వ్యక్తి గూర్చి ఒక వచనం రాయబడింది ఇంత పెద్ద బైబిల్ గ్రంథంలో. అయినప్పటికీ అతడు మరువబడిన వాడు కాడు.